హాయ్ అండి, వణికిస్తున్న కొత్త వైరస్ ఇవన్నీ మూసివేత అనే న్యూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. వీడియోలోకి వెళ్లే ముందు వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే వీడియోని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన క్లిక్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. ప్రపంచాన్ని వణికిస్తున్న కొత్త ఇన్ఫెక్షన్, పెరుగుతున్న మృతుల సంఖ్య. ఎప్పటికప్పుడు కొత్త వ్యాధులు ప్రపంచాన్ని టెన్షన్ పెడుతూనే ఉన్నాయి. మొన్నటి వరకు కోవిడ్ వణికించింది. అప్పటి నుండి కొత్త రకాల జబ్బులు వెంటాడుతున్నాయి. ఇప్పుడు పలు దేశాల్లో ఊపింగ్ కాఫ్ ప్రాణాలు బలి తీసుకుంటుంది. చైనా, ఫిలిప్పీన్స్, చెక్ రిపబ్లిక్, నెదర్లాండ్తో పాటు అమెరికా, బ్రిటన్లోనూ ఈ దగ్గు బారిన పడి చనిపోతున్న వారి సంఖ్య పెరుగుతుంది. ఈ ఇన్ఫెక్షన్కి పెర్టుసిస్ అనే శాస్త్రీయ నామం ఉందని వైద్యులు వెల్లడించారు. ఈ ఇన్ఫెక్షన్ ముందుగా గుర్తించడం సవాలేనని, ముఖ్యంగా చిన్నారులకే ఎక్కువ సోకే ప్రమాదం ఉందని హెచ్చరిస్తున్నారు. ఈ ఏడాది మొదటి 2 నెలల్లోనే చైనాలో 13 మంది ఇన్ఫెక్షన్ సోకి ప్రాణాలు కోల్పోయారు. మొత్తంగా ఆ దేశంలో ఇప్పటి వరకు 32,380 కేసులు నమోదయ్యాయి. అంతకుముందు ఏడాదితో పోల్చి చూస్తే ఇది 20 రేట్లు ఎక్కువ. ఫిలిప్పీన్స్లో ఈ వారం రోజుల్లోనే కేసుల సంఖ్య విపరీతంగా పెరిగింది. ఈ ఏడాది మొదటి 3 నెలల్లోనే 54 మంది చనిపోయారు. గతంతో పోల్చితే ఇక్కడ కేసుల సంఖ్య 34 రేట్లు పెరిగింది. ఏంటి ఈ వ్యాధి? బోర్డెటెల్లా పెర్టుసిస్ అనే బ్యాక్టీరియా కారణంగా ఇన్ఫెక్షన్ సోకుతుంది. ఇది చాలా వేగంగా ఒకరి నుండి మరొకరికి వ్యాప్తి చెందుతుంది. ఇది సోకిన వెంటనే శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది తలెత్తుతుంది. శరీరంలోకి టాక్సిన్స్ విడుదలవుతాయి. ఈ కారణంగానే శ్వాసకోశంలో సమస్యలు తలెత్తుతాయి. ఈ వ్యాధి సోకిన మొదట్లో లక్షణాలు జలుబు లక్షణాల తరహాలోనే ఉంటాయి. ముక్కు కారడం, స్వల్ప జ్వరం, పొడి దగ్గు లాంటివి వస్తాయి. వారం రోజుల తర్వాతే లక్షణాలు తీవ్రమవుతాయి. తట్టుకోలేని విధంగా దగ్గు తెగ ఇబ్బంది పెడుతుంది. దాదాపు 10 వారాల పాటు ఈ దగ్గు అలాగే కొనసాగే అవకాశం ఉంటుంది. ఈ ఇన్ఫెక్షన్ కారణంగా ఎక్కువగా ఇబ్బంది పడేది చిన్నారులే. దగ్గు తీవ్రతను తట్టుకోలేక కొంతమందిలో ఊపిరి ఆగిపోతుంది. టీనేజర్లు, పెద్దల్లో లక్షణాలు తక్కువగానే ఉన్నప్పటికీ రాత్రిపూట మాత్రం దగ్గు సతాయిస్తుంది. ఇలా లక్షణాలు కనిపించని వాళ్ళు కూడా వేరే వ్యక్తులకు వ్యాప్తి చెందించే ప్రమాదం ఉంది. ఈ వ్యాధికి ప్రస్తుతానికి ప్రత్యేక ట్రీట్మెంట్ అంటూ ఏమీ లేదు. ఇప్పటికైతే వైద్యులు యాంటీబయాటిక్స్ ఇస్తున్నారు. 3 వారాల కన్నా ఎక్కువ రోజులు ఈ దగ్గుతో బాధపడే వాళ్లకు యాంటీబయాటిక్స్ అవసరం లేదని చెబుతున్నారు వైద్యులు. అలాంటి వాళ్ళలో బ్యాక్టీరియా ఉండదని, అది వెళ్లిపోయిన తర్వాత కూడా దగ్గు కంటిన్యూ అవుతుందని వివరిస్తున్నారు. చైనాలో డిప్తేరియా, టెటానస్కి ట్రీట్ చేసేందుకు వ్యాక్సిన్లు ఇస్తున్నారు. వీటినే ఊపింగ్ కాఫ్ ఇన్ఫెక్షన్కి అందిస్తున్నారు. అమెరికాలో ఇప్పటికి 2 వ్యాక్సిన్లు అందుబాటులో ఉన్నాయి. యూకేలో ఇప్పటికీ వ్యాక్సినేషన్ కొనసాగుతుంది. ఫిలిప్పీన్స్లో మాత్రం వ్యాక్సిన్ల కొరత ఉంది. మే నెల వరకు ఇదే విధంగా కొరత ఉండే అవకాశం ఉంది.